నమస్తే అండి. సర్దుబాటు ఛార్జీల పేరుతో వినియోగదారులపైన విపరీతమైనటువంటి విద్యుత్ ఛార్జీల భారం వేసిన, అలాగే సోషల్ మీడియా యాక్టివిస్టులపై విచ్చలవిడిగా కేసులు పెడుతున్న, నోటీసులు ఇస్తున్న, ప్రభుత్వము హామీలను నెరవేర్చకపోయినా కేవలము సోషల్ మీడియా వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు ఖండిస్తున్నారు, లేదంటే మీడియా ముందుకు వచ్చి ఆరోపణ చేస్తున్నారు. ప్రత్యక్షంగా కార్యాచరణకు దిగడం లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి చూస్తే కూటమి ప్రభుత్వం మరిన్ని తప్పులు చేసే వరకు కూడా వేచి చూడాలి అనేటటువంటి ధోరణి కనిపిస్తుంది. అలాగే ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తి వచ్చేంత వరకు ఎలాంటి ప్రత్యక్ష పోరాటాలు చేయకూడదు అనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. ప్రజల్లో ఆగ్రహం కలగకుండా తాను రోడ్డెక్కడం వల్ల ఉపయోగం లేదని ఆయన అంటున్నారన్నటువంటి సమాచారం. రాజకీయంగా ఇది సరైనదే. అసెంబ్లీ మండలి సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాల్లో కూటమి సభ్యుల ప్రశ్నలకు కూటమి సర్కారు తన తప్పులను తానే బయట పెట్టుకుంటోంది. రాష్ట్రం అప్పులు మొదలుకొని వైసీపీ హయాంలో మహిళల మిస్సింగ్ కేసులు, అలాగే వైసీపీ రంగుల పిచ్చికి ఎంత ఖర్చు చేశారనే వరకు గతంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలే అని వైసీపీ విమర్శించడమే కాదు, సామాన్య ప్రజానీకం కూడా ఇప్పుడు అనుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. మరీ ముఖ్యంగా ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లలో కూడా ప్రభుత్వం మోసం బయటపడింది. ఈ ఏడాదికి కేవలం ఒక సిలిండర్తో సరిపెట్టడం పైన మండలిలో వైసీపీ మంత్రులతోనే చెప్పించి మోసాన్ని కళ్లకు కట్టింది. క్షేత్రస్థాయిలో చంద్రబాబు సర్కారు పాలన పైన ప్రజాభిప్రాయం మారుతోంది. ఈ విషయం ప్రభుత్వ పెద్దలు గ్రహిస్తున్నారో లేదో అర్థం కావడం లేదు. బాబు పాలనను, ప్రజల్లో వస్తున్నటువంటి మార్పుల్ని జగన్మోహన్ రెడ్డి గారు జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఇదే సందర్భంలో తనను తాను మార్చుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కేవలము ప్రభుత్వంపై వ్యతిరేకతే తనను గట్టెక్కిస్తుందంటే అది పొరపాటే. కూటమికి ఇంకా 4.5 ఏళ్ల సమయం ఉంది. ఈ లోపు తప్పుల్ని సవరించుకోకుండా ఉండదు. ఇదే సందర్భంలో జగను ప్రభుత్వ తప్పులను, ఆ ప్రభుత్వం చేస్తున్న తప్పుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకా 6 నెలల సమయం ఇచ్చి ప్రజల్లోనికి వెళ్ళే అవకాశం ఉంది. జగన్ తన అభిప్రాయాలను జనంపై రుద్దితే వ్యవహారం ఎదురు తిరుగుతుంది. జనాగ్రహాన్ని గ్రహించి అప్పుడు వాళ్లతో శృతి కలిపి రాజకీయంగా ప్రయోజనం పొందొచ్చు. నమస్తే.